జ్యోతి గారు మేడం పేరు, ఇంటి పేరు భాస్కరి, సార్ పేరు సుధాకర్ గారు, బాబు పేరు సాయిరామ్, అమ్మాయి పూజిత. ఏం చదివినా?
MSc chemistry.
MSc chemistry.
Chemistry.
Lakshmi కుటుంబాలు అంటారు కదా, లక్ష్మీ కుటుంబాలు అంటే ఇవే, ఇలానే ఉంటుంది చూడండి, ఎంత తేజస్సుగా ఉన్నారు. రాబోయే కాలంలో గ్యారంటీగా బాగుపడతారు, అన్ని రకాలుగా మంచి జరుగుద్దని చెప్పేటానికి ఒక గ్యారంటీ ఇవ్వగలం మేము ముందే. అట్లాంటి కుటుంబం ఇది. వీరు కొన్ని రోజుల క్రితం అదృష్టరత్నం వేసుకున్నారు. ఒకసారి చూపించు తల్లి. 45 రోజుల క్రితం అదృష్టరత్నం వేసుకున్నారు. వేసుకున్న తర్వాత అన్ని రకాలుగా చాలా బాగా ఉండటము, ధనము వ్యాపారము బ్రహ్మాండంగా ఉండటం. వీరిది యాక్చువల్గా సుమంగల్ షాప్ వీరిదే. ఊరి పేరు ఏంటంటే భూపాలపల్లి. భూపాలపల్లిలో సుమంగల్ బట్టల కొట్టు శారీ షాప్ వీరిదే. అద్భుతంగా వ్యాపారం పెరగటం, 45 రోజుల్లో అన్ని రకాలుగా తాకట్టు పెట్టిన బంగారాలు కూడా బ్రహ్మాండంగా తెచ్చేసుకున్నామండి. అన్ని రకాల బ్రహ్మాండం అయిపోద్దని మాకు తెలిసిపోయింది ఇక్కడి నుంచి అని చెప్పి వారు సంతోషంగా చెప్పడానికి వచ్చారు ఇప్పుడు.